Hi friends, welcome to welcome to Khan Property. ఈ రోజు ఒక మంచి ప్లాట్ తీసుకువచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్, ఓకేనా? గొలగమూడి ఆర్చి రోడ్ లో, ఆర్చి రోడ్ లో మెయిన్ రోడ్ బిట్టు, ఒక పక్క జగన్స్ కాలేజ్ చూడండి, మెయిన్ రోడ్ బిట్టు. ఇదిగో ఇదే ప్లాట్ చూడండి, మనం మెయిన్ రోడ్ లో ఉన్నాం, ప్లాట్ ఇదే, ఓకేనా? ప్లాట్ ఇదే. ఎంత అనుకుంటారు కాస్ట్ ఆఫ్ ప్రైస్? కేవలం పద్దెనిమిది లక్షల రూపాయల మెయిన్ రోడ్ బిట్టు. ఇక్కడ మీరు ఎందుకంటే ఇక్కడ ఒక కటింగ్ ఉంది, ఈ కటింగ్ దగ్గర రైల్ గేట్ వేసారు అనుకోండి, జనాలందరూ ఇక్కడ ఆగుతారు. ఇక్కడ కానీ మనం కానీ ఏదైనా షాప్ షాప్ పెట్టుకున్నాం అనుకోండి, commercial గా బ్రహ్మాండమైన సేల్స్ జరుగుతుంది, బిజినెస్ బాగా జరుగుతుంది. commercial ప్లాట్ అందులో ఇది ఒక అద్భుతమైన ప్లాట్. ప్లాట్ ఎన్ని అంకణాలు? ఇరవై రెండు అంకణాలు. ఇరవై రెండు అంకణాల ప్లాట్ ఖాన్ ప్రాపర్టీస్ పద్దెనిమిది లక్షలకే తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్, కేవలం పద్దెనిమిది లక్షల రూపాయలకే, ఓకేనా?
ఐదు లింకులు, ఐ ఐదు లింకులు
హలో, ఈ ఈ ప్లాట్ కి మొత్తం ఐదు లింకులు ఉన్నాయండి. ఐదు లింకులు గల ప్లాట్, ఒరిజినల్ డాక్యుమెంట్, బ్యాంక్ లోన్లు ఏ టు జెడ్ వస్తాయండి.
మీకు బ్యాంక్ లోన్ కానీ అన్నీ వస్తాయి.
పరమటి
Main road bit, main road bit,
ఇదిగో రోడ్, దిగో రోడ్, దిగో కార్నర్.
కార్నర్, అది కార్నర్ బిట్టు. రెండు రోడ్లు ఉన్నాయి,
corner bit చూడండి, చూపిస్తాడు చూడండి మావాడు.
రెండు రోడ్లు ఉన్నాయి.
ఈ రోడ్ బి కాళ్ళు సీదా విల్లాసగానే అది పారి పనుకొని విల్లాస విల్లాస కరెక్ట్గా విల్లాస కడుగు పోద్ది.
చెప్పు, దీంట్లో చెప్పు.
కార్నర్ బిట్టు ఇది, రోడ్డు బిట్టు. నాలుగు లింకులు, నా four links, four links.
Four links ఉన్నాయంట దీనికి. డాక్యుమెంటేషన్ కూడా చాలా క్లియర్గా ఉంది. మంచి బిట్టు. ఏంటంటే commercial, ఎవరైనా commercial గా ప్లాట్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, డాక్యుమెంటేషన్ బాగుండాలంటే దీన్ని తీసుకోవచ్చండి. చూడండి రోడ్డు ఇది, ఇది హైవే కూడా అక్కడ పక్కనే హైవే, త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది హైవే. ఇది గొలగమూడి రోడ్డు, ఇది నేరుగా గొలగమూడికి వెళ్ళే రోడ్డు ఇది. ఏ రోజుకైనా డబ్బులే అండి ఈ బిట్టు తీసుకుంటే. ఇంకోటి పద్దెనిమిది లక్షలు కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు. కస్టమర్ వచ్చి నేను తీసుకుంటానని చెప్పి నిలబడితే మనం ఏమైనా చేయగలమండి. ఇక్కడే ఇంకో ప్లాట్ కూడా ఉంది, అది కూడా ఇప్పుడు వీడియో చేస్తాను, అది ఇంకో వీడియో పెడతామండి.
ఇంకొక ఎక్కండి,
ఇంకో వీడియోకి వెళ్దామన్నా.
పన్నెండు అంకణాలు ఉంది.
పన్నెండు అంకణాలు.
హలో, ఓకేనా? మంచి జాక్పట్ ప్రైస్ ఇది, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, మీరు ఒకవేళ ప్లాట్ కొని కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటారా, చేపించుకోవాలనుకుంటారా, మీరు ఐదు మంది దగ్గర కన్స్ట్రక్షన్ వాల్యూ వేయించుకోండి. ఆరోది మా దగ్గరకు రండి. ఈ ఐదు మంది కన్నా తక్కువ అగ్రిమెంట్ విత్ అగ్రిమెంట్తో పక్కాగా మీకు మంచి కన్స్ట్రక్షన్, మీరు అడిగిన సిమెంట్లు, మీరు అడిగిన వాటితో మంచి లగ్జరీగా కట్టించే బాధ్యత మాది. అది తక్కువ ప్రైస్ అయినా పది లక్షలు కావచ్చు, ఇరవై లక్షలు కావచ్చు, ముప్పై లక్షలు కావచ్చు, ఎంత డబ్బు అయినా సరే మీరు ప్లాట్ చూపించండి, జాగ్రత్తగా కట్టించే బాధ్యత మాది, ఓకేనా? అది కూడా ఖాన్ ప్రాపర్టీస్, ఓకేనా? ఖాన్ ప్రాపర్టీస్ తాళం మీ చేతిలో పెడతాం, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మంచిగా కట్టి స్ట్రాంగ్గా కట్టి తాళం మీ చేతిలో పెడతాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.